mauni amavasya ఈ పేరు ఎందుకు వచ్చిందయ్యా mauni amavasya అని అంటే, మనం పెద్దలు చెప్తుంటారు చూడండి, మునులు మునులు అంటారు. అంటే ఏమిటి వారు మునులు అంటే ఏమిటి? మౌనంగా వారు చేసేటటువంటి ఏదైతే జపం ఉందో ఆ జపం కానీ తపస్సు కానీ మౌనంగా చేస్తూ ఉంటారు. అప్పుడు వారు అనుకున్నటువంటి శక్తిని అంతా కూడా సాధిస్తారు. అదేవిధంగా ఈ mauni amavasya అంటే వీలైనంత వరకు కూడాను, కుదిరినంత వరకు మనము మౌనంగా ఉండాలి. ఇలా మౌనంగా ఉంటే ఏం చేయాలయ్యా అంటే భగవద్ధ్యానాన్ని ఎక్కువగా, భగవంతుని యొక్క నామాన్ని జపాన్ని మనం నిరంతరంగా చేస్తూ ఉండాలి. అంటే ఈ లౌకికమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంతటినీ కూడాను పక్కన పెట్టేసి మనము భగవంతుని యొక్క ధ్యానం కానీ తపస్సు కానీ, మనకి చేతనైన ధ్యానమో జపమో ఏదో ఒకటి నామమో ఈ విధంగా అనుకుంటూ ఉండాలి అని చెప్తారు. అందుకు ఈ రోజున ఈ mauni amavasya, ఈ mauni amavasya అనేటటువంటిది, chollangi amavasya అనేటటువంటిది పుష్యమాసంలో వచ్చేటటువంటి అమావాస్యనే మనము ఈ mauni amavasya అని అంటారు. అంటే భగవంతుడికి దగ్గరగా వెళ్ళటానికి అనువైనటువంటి రోజుగా, కాలంగా దీనికి మన పెద్దలు దీన్ని సూచించటం జరిగింది. ఈ రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఇందాకే మనం చెప్పుకొని ఉన్నాం. మనం సూర్యోదయానికి పూర్వము స్నానం చేయటము, మనకి చేతనైన రీతిలో దానాన్ని ఇవ్వటము, దాన ధర్మాలు చేయటము, అదేవిధంగా ఈ రోజున పెద్దలని స్మరించుకోవటం, పెద్దలకి పితృతర్పణాలు ఇత్యాదులన్నీ కూడాను వదలటము. ఇంకా విశేషంగా ఈ సంవత్సరంలో మనకి కుంభమేళా రావటం జరిగింది. కుదిరినటువంటి వారందరూ కూడాను ప్రత్యేక రైళ్లను వేశారు. అక్కడికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయటము, లేదండి వెళ్ళలేని పరిస్థితి ఉంది అనుకున్న పక్షంలో మన ఇంట్లోనే మనం మౌనంగా ఎంతసేపు కుదిరితే అంతసేపు మౌనంగా ఉంటూ భగవంతుని యొక్క ధ్యానంలో ఆ రోజు గడపటం, ఇది ముఖ్యం.